హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఉల్లిపాయ పకోడీకి ఫస్ట్ నేను 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం. కారం మీకు సరిపడా వేసుకోండి, నాకు సరిపడా నేను వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, 1 కప్పు శనగపిండి, 4 ఆనియన్స్కి 1 కప్ శనగపిండి సరిపోతుంది. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మీకు 1 కప్పు శనగపిండి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నాకు సరిపోయిందండి 1 కప్పు. మనకు కలుపుకునేటప్పుడు ఉల్లిగడ్డల నుండి వాటర్ వస్తాయి. ఆ వాటర్ సరిపోకపోతే తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి కొన్ని. కొంచెం కొత్తిమీర వేసుకోండి. నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి. పకోడీ అనేది ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా వస్తుంది. మనకి ఈ విధంగా ఉల్లిగడ్డలు ఏర్పడాలి, లేకపోతే పకోడీ టేస్ట్ రాదండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.